Andhra Pradesh brand ఇమేజ్ని ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి దెబ్బతీస్తూ ఉన్నాడో నిజంగా తలుచుకుంటేనే చాలా బాధ కలుగుతుంది. గత ఐదు సంవత్సరాలుగా ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పెట్టుబడులకు ఒక స్వర్గధామంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్, one of the most attractive investment destination of the కంట్రీగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్, కొన్ని వేల కోట్ల రూపాయల పెట్టుబడులు, అంతర్జాతీయ కంపెనీలు, మరీ ముఖ్యంగా విశాఖపట్నాన్ని ఒక ఫైనాన్షియల్ క్యాపిటల్గా ఆయన తీర్చిదిద్దినటువంటి తీరు, ప్రతి సంవత్సరం కూడా అంతర్జాతీయ పెట్టుబడిదారుల సమావేశాన్ని ఏర్పాటు చేయడం, విశాఖపట్నంలో అనేక అంతర్జాతీయ స్థాయి ఈవెంట్స్ని విశాఖపట్నంలో ఏర్పాటు చేయడం కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారి కృషి వల్ల ఒక ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఇమేజే కాకుండా మరీ ముఖ్యంగా విశాఖపట్నం యొక్క బ్రాండ్ ఇమేజ్ ఎంత పెరిగిందో మనందరికీ తెలుసు. హుదూద్ తుఫాన్ వచ్చి విశాఖపట్నం మొత్తం అతలాకుతలం అయిపోతే చంద్రబాబు నాయుడు గారు స్వయంగా అక్కడ దాదాపు వారం పది రోజులుండి మళ్ళీ ఆ నగరాన్ని ఏ రకంగా నిలబెట్టారో కూడా మనందరం కూడా చూసాం. ఇవాళ అటువంటి విశాఖ నగరాన్ని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నేనేదో రాష్ట్ర రాజధాని చేసేస్తాను, రాష్ట్ర రాజధాని చేసేస్తానని చెప్పి ఐదు సంవత్సరాలుగా కళ్ళబొల్లి మాటలు, మాయ మాటలు ప్రజలు కోరుకోకపోయినా అయ్యా నీకు నమస్కారం, ప్రశాంతంగా ఉన్నటువంటి విశాఖ నగరానికి నగరాన్ని నేరస్తులకు ఒక అడ్డాగా మార్చొద్దు. ఇవాళ ఇవాళ తమరు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి కూడా ఈ ప్రాంతంలో ప్రశాంతత లేకుండా పోయింది అని విశాఖ వాసులు ఎప్పటి నుంచో వాళ్ళు చేతులెత్తి నమస్కరిస్తూ ఉన్నారు, ప్రశాంతంగా ఉన్నటువంటి విశాఖని నాశనం చేయొద్దని చెప్పి. కానీ ఈ రోజున ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నేను విశాఖని స్టేట్ క్యాపిటల్గా మారుస్తానని చెప్పి ఈ రోజున ఏం చేశాడండి, ఒక డ్రగ్ క్యాపిటల్గా మార్చాడు. నిజంగా సిగ్గుతో తలదించుకోవాలి మనం. ఒక డ్రగ్ క్యాపిటల్గా మార్చాడు ఇవాళ విశాఖ నగరాన్ని. నిన్ననే మనం చూసాం, C B I central bureau of investigation వాళ్ళు నిర్ఘాంతపోయాం. ఏంటి మన విశాఖ నగరంలో విశాఖ పోర్టుగా ఇన్ని వేల కిలోల మత్తు పదార్థాలు వచ్చింది అని చెప్పి నిజంగా ఒక షాక్కి గురయ్యాం మనం నిన్న ఈ వార్త తెలియగానే. ఒకటి కాదు, రెండు కాదు, ఇరవై ఐదు వేల కిలోలు. ఇదిగోండి సిబిఐ ఎఫ్ఐఆర్, ఇరవై ఐదు వేల కిలోలు బ్రెజిల్ నుంచి విశాఖ నగరానికి వచ్చినటువంటి ఒక container, dried yeast dried yeast రూపంలో ఇరవై ఐదు కిలోల్ని బ్రెజిల్ నుంచి ఇక్కడికి దిగుమతి చేసినటువంటి company Sandhya Aqua Exports Private Limited. Sandhya Aqua Exports Private Limited అనే కంపెనీ పేరుతో బ్రెజిల్ దేశం నుంచి ఇరవై ఐదు వేల కిలోల మత్తు పదార్థాలతో కూడినటువంటి డ్రైడ్ ఈస్ట్ ని దిగుమతి చేసుకున్నారు.
సిబిఐ వాళ్ళకి ఆపరేషన్ గరుడాలో భాగంగా దేశవ్యాప్తంగా ఎక్కడ మత్తు పదార్థాలు ఉన్నా కూడా వాటిని పట్టుకోవడానికి ఆపరేషన్ గరుడ అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. దానిలో భాగంగా ఇంటర్పోల్ ఇంటర్పోల్ వారి సమాచారం మేరకు, అంటే ఇంటర్నేషనల్ పోలీస్ ఇంటర్పోల్ వారి సమాచారం మేరకు సిబిఐ వాళ్ళు రైడ్ చేసి నిన్న విశాఖపట్నం పోర్టులో ఇరవయో తేదీన ఇరవయో తేదీన విశాఖపట్నం పోర్టులో container number S E K U four three seven five three eight zero దానిని ఓపెన్ చేస్తే ఇరవై ఐదు వేల కిలోలు మత్తు పదార్థాలతో కలిసి ఉన్నటువంటి డ్రైడ్ ఈస్ట్. దాన్ని టెస్ట్ చేస్తే, ఇదిగోండి టెస్ట్ రిపోర్ట్స్ కూడా ప్రింట్ చేశారు. టెస్ట్ చేస్తే cocaine, methaqualone, cocaine and methaqualone అంటే కొకైన్ కలిసి ఉన్నటువంటి ఈస్ట్, అంటే ఈస్ట్లో ఏదైతే ఉందో కొకైన్ కలిసి ఉందని చెప్పి దాదాపుగా ఎన్ని శాంపుల్స్ అండి వీళ్ళు చూసింది, దాదాపుగా నలభై తొమ్మిది శాంపుల్స్ టెస్ట్ చేస్తే పాజిటివ్ వచ్చాయి. ఆ రిజల్ట్స్ అన్నీ కూడా వాళ్ళు పెట్టడం జరిగింది. అదేవిధంగా హెరాయిన్ హెరాయిన్ కూడా కలిసి ఉన్నట్టు ఓపియం, మార్ఫైన్ అండ్ హెరాయిన్ దానికి సంబంధించి టెస్ట్ చేస్తే అవి ఒక ఇరవై ఏడు శాంపుల్స్లో పాజిటివ్ వచ్చింది. కొకైన్ ఏమో దాదాపు నలభై తొమ్మిది శాంపుల్స్, హెరాయిన్ ఒక ఇరవై ఇరవై ఏడు శాంపుల్స్లో. ఇవన్నీ సిబిఐ వాళ్ళ ఎఫ్ఐఆర్లో ఉన్నాయి. సిబిఐ వాళ్ళ ఎఫ్ఐఆర్లో ఇంకొక మాట కూడా అన్నారు. నిన్న ఎప్పుడైతే మాకు ఇంటర్పోల్ సమాచారం వచ్చి ఈ రకంగా భారీ ఎత్తున డ్రగ్స్ బ్రెజిల్ నుంచి దిగుమతి అవుతా ఉన్నాయి, ఈస్ట్ అనే పదార్థంలో కలిపి ఈ డ్రగ్స్ని దిగుమతి చేస్తా ఉన్నారు అని సమాచారం వచ్చి విశాఖపట్నం పోర్టుకు వచ్చి ఈ కంటైనర్ అంతా కూడా వాళ్ళు తనిఖీ చేసి శాంపుల్స్ అన్ని కూడా టెస్ట్ చేస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి కొంతమంది ఉన్నతాధికారులు వచ్చి అడ్డం పడ్డారంట. ఆ విషయాన్ని కూడా వాళ్ళ ఎఫ్ఐఆర్లో వాళ్ళ రిపోర్ట్లో రాశారు చాలా క్లియర్గా. During the process of examination various officers of Andhra Pradesh government gathered at site causing delay in the C B I proceedings. ఏం పనండి? Various officers of Andhra Pradesh government. నేను వాళ్ళ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ రెడ్డిని అడుగుతా ఉన్నా, ఏం పనయ్యా? ఆంధ్రప్రదేశ్ సీనియర్ ఆఫీసర్స్కి ఏం పని? విశాఖపట్నం పోర్టులో మత్తు పదార్థాలు దిగుమతి అవుతా ఉన్నాయి భారీ ఎత్తున బ్రెజిల్ నుంచని ఇంటర్పోల్ ద్వారా సమాచారం వచ్చి సిబిఐ అధికారులు అక్కడికి వెళ్ళి తనిఖీ చేస్తా ఉంటే ఇవాళ నీ మోచేతి నీళ్లు తాగేటటువంటి అధికారులకు ఏం పనయ్యా? During the process of examination various senior officers of Andhra Pradesh government gather at site causing delay in C B I proceeding. C B I వాళ్ళు తనిఖీల కార్యక్రమానికి ఎందుకు అడ్డం పడ్డారండి? దేనికి అడ్డం పడ్డారు అంటే ములాఖత్తే కదా ఇది. అంటే మీకు ముందే తెలుసు, ఒక కంటైనర్లో ఇరవై ఐదు వేల కిలోలు డ్రైడ్ ఈస్ట్ రూపంలో దానిలో మత్తు పదార్థాలు, హెరాయిన్ కానీ కొకైన్ కానీ కలిసి ఉన్నటువంటి మత్తు పదార్థాలు కలిపి ఉన్నటువంటి డ్రైడ్ ఈస్ట్ బ్రెజిల్ నుంచి దిగుమతి అవుతుందని మీకు తెలుసు. తెలిసి నిన్న హరే హైరాణ పడిపోయారు. తాడేపల్లి కొంపలో కూర్చున్నటువంటి సైకో జగన్ రెడ్డి, ఆయన దొంగల ముఠ, ఈ డ్రగ్ మాఫియా అంతా హడలిపోయారు. అయ్యయ్యో అయ్యయ్యో ఇన్ని వేల కిలోలు పట్టేసుకున్నారే, ఏదో ఒక రకంగా అడ్డు తగలాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అధికారులను పంపిస్తారా? ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అధికారులను పంపించి సిబిఐ వాళ్ళకి అడ్డు తగిలే ప్రయత్నం చేస్తారా? సిబిఐ వాళ్ళు వాళ్ళ రిపోర్ట్లో రాశారు. ఇవాళ ఈ సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్స్ కమిటీ గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. ఇవాళ ఏ కంపెనీ పేరు మీద అయితే ఈ డ్రగ్స్ వచ్చాయో, Sandhya aqua exports private limited, ఎవరిది కంపెనీ? ఈ కంపెనీ యొక్క మేనేజింగ్ డైరెక్టర్ పేరు కోనం వీరభద్రరావు. కోనం వీరభద్రరావు ఎవరి కోనం వీరభద్రరావు? ఈ కోనం వీరభద్రరావుది ఈదుమూడి గ్రామం, సంతనూతలపాడు కాన్స్టిట్యున్సీలో, సంతనూతలపాడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో నాగులుప్పాల నాగులుప్పలపాడు నాగులుప్పలపాడు మండలంలో ఈదుమూడి గ్రామం. ఏ కంపెనీ పేరు మీద అయితే డ్రగ్స్ బ్రెజిల్ నుంచి భారీగా వచ్చాయో Sandhya aqua exports private limited, ఆ కంపెనీ ఎండి కోనం ప్రభాకర్ రావు, కోనం కోనం వీరభద్రరావు. ఈ కోనం వీరభద్రరావుదే ఈదుమూడి గ్రామం, నాగులుప్పాడు మండలం, సంతనూతలపాడు కాన్స్టిట్యున్సీ. ఈ ఈ కోనం వీరభద్రరావు కుటుంబం మొత్తం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కుటుంబం. ఇవ్వండి ఆ ఊర్లో వాళ్ళు వేసినటువంటి బ్యానర్లు, కోనం వీరభద్రరావు గారి ఫోటో, ఆయన పేరు, ఆయన భార్య ఫోటో, నందిగం సురేష్, మేరుగు నాగార్జున, వైఎస్ జగన్మోహన్ రెడ్డి, సంతనూతలపాడు ఎమ్మెల్యే సుధాకర్ బాబు, VijayasaiReddy, బాలినేని, వీళ్ళందరి వీళ్ళందరి ఫోటోలతో పెద్ద బ్యానర్లు. ఇదిగోండి కోనం వీరభద్రరావు. కోనం వీరభద్రరావు నలుగురు సోదరులు, నలుగురు సోదరులు ఒకడు కోనం వీర వీరభద్రరావుకి ఇంకా ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు. వీళ్ళల్లో ఇద్దరు అమెరికాలో ఉంటారు. ఒక అన్న కోనం పూర్ణచంద్రరావు, కోనం పూర్ణచంద్రరావు వైసీపీ సీనియర్ నాయకుడు. ఇదిగోండి విజయసాయిరెడ్డితో ఉన్నటువంటి photo. Konam Veerabhadrarao Sandhya aqua exports private limited M D యొక్క అన్న కోనం పూర్ణచంద్రరావు ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, నాగులుప్పలపాడు మండలంలో సీనియర్ నాయకుడు, ఈదుమూడి గ్రామంలో ఈయనే పెద్ద దిక్కు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఇదిగోండి విజయసాయిరెడ్డితో, VijayasaiReddy గారిని కలిసిన ఈదుమూడి వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు కోనం పూర్ణచంద్రరావు గారు.
Y S R Congress party జాతీయ ప్రధాన కార్యదర్శి, రాజ్యసభ సభ్యుడు, Y S R Congress party regional coordinator Shri V Vijayasaireddy గారిని తాడేపల్లిలోని ఆయన స్వగృహంలో శాసనసభ్యులు టీజేఆర్ సుధాకర్ బాబు గారి సమక్షంలో కలుసుకుని గ్రామ మరియు మండల రాజకీయాలు మరియు అభివృద్ధికి అభివృద్ధి గురించి చర్చించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కోనం పూర్ణచంద్రరావు. ఇప్పుడు అర్థమైంది కదండి రాష్ట్ర ప్రజలందరికీ, ఎవరిది Sandhya Aqua Exports Private Limited company? Konam వీరభద్రరావుది. ఎవరి కోనం వీరభద్రరావు? కోనం పూర్ణచంద్రరావు అనే సీనియర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోదరుడే కోనం వీరభద్రరావు. ఎక్కడ ఉంటారు వీళ్ళు? సంతనూతలపాడు కాన్స్టిట్యున్సీలో నాగులుప్పలపాడు మండలంలో ఈదుమూడి గ్రామంలో ఉంటుంది కుటుంబం. ఎంతమంది వీళ్ళు? నలుగురు అన్నదమ్ములు, ఇద్దరు అమెరికాలో ఉంటారు, ఇద్దరు ఇక్కడ ఉంటారు. దానిలో ఒకరు Konam Veerabhadrarao, Sandhya Aqua Exports Private Limited M D. వాళ్ళ అన్న Konam Purnachandrarao senior Y S R Congress party నాయకుడు, VijayasaiReddy గారికి అత్యంత సన్నిహితుడు. ఇప్పుడు అర్థమైంది కదండి లింకు, లింక్ అర్థమైంది కదా. ఇంత దుర్మార్గంగా డ్రగ్స్ వ్యాపారం చేసుకోండి. ఇదిగోండి ఫోటోలు వాళ్ళ ఊళ్ళో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలు నిర్వహిస్తూ. అదేవిధంగా ఈ కోనం పూర్ణచంద్రరావు గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకొక పదవి కూడా ఇచ్చిందండోయ్. ఈయన గారు పిఎస్సిఎస్ చైర్మన్ అంట అక్కడ. ఈయన గారికి ఒక పదవి, పిఎస్సిఎస్ చైర్మన్ పదవి కూడా కట్టబెట్టారు ఆ ఈదుమూడి గ్రామం నాగులుప్పలపాడు మండలంలో. ఈ వాస్తవాల్ని కాదనగలరా అడుగుతా ఉన్నా. ఇవాళ పొద్దున్నుంచి తెగ మరుగుతా ఉన్నారు ఈ పేటీఎం కుక్కలో. ఇరవై ఐదు వేల కిలోలు కొన్ని వేల కోట్ల రూపాయలు విలువైంది, లక్ష కోట్లు కూడా దాటిపోవచ్చు అంటా ఉన్నారు దాని విలువ. అంత భారీ అంత భారీ స్థాయిలో వీళ్ళు సొమ్ము చేసుకుందాం అనుకున్న డ్రగ్స్ దొరికిపోయేసరికి ఫ్రస్ట్రేషన్తో ఎగిరెగిరి పడతా ఉన్నారు, పిచ్చి కోతలని కోస్తా ఉన్నారు. ఇవాళ ఏటు విజయసాయిరెడ్డిని అడ్డం పెట్టుకుని విజయసాయిరెడ్డికి అత్యంత సన్నిహితులైనటువంటి కోనం వీరభద్రరావు, అతని సోదరుడు Konam Purnachandrarao Sandhya Aqua Exports Private Limited పేరుతో బ్రెజిల్ నుంచి దిగుమతి చేశారు. ఇవాళ బ్రెజిల్ దేశం అంటే VijayasaiReddy గారికి చాలా ఇష్టం అండి, చాలా ఇష్టం బ్రెజిల్ దేశం అంటే. ఈయన రెండు సంవత్సరాల క్రితం బ్రెజిల్ దేశానికి అధ్యక్షుడిగా లూలా డిసిల్వా గారు ఆయన ఎన్నికైతే చాలామందికి అసలు ఆ బ్రెజిల్ దేశం అధ్యక్షుడు లూలా డిసిల్వా పేరు కూడా మీరు వినుండరు. మనం మనం ఎందుకు పట్టించుకుంటామండి? అదొక South American country, Latin American country Brazil. ఏదో బ్రెజిల్ అంటే ఓ ఫుట్బాల్ బాగా ఆడతారన్న విషయం కొంతమంది తెలుసు, అంతేగాని ఆ బ్రెజిల్ దేశం కరెక్ట్గా ఎక్కడుంది, దాని ప్రెసిడెంట్ ఎవరు, ఈ లూలా డిసిల్వా ఎవరు, ఎవరికి తెలియదు కదా. కానీ మన VijayasaiReddy గారు ట్వీట్ పెట్టారండి అక్టోబర్ రెండు వేల ఇరవై రెండులో, congratulations to Lula da Silva on being elected as the new president of Brazil.
Hoping that the new government will strengthen democracy in the country. ఏమా VijayasaiReddy, నీకేంటే అంత ఇంట్రెస్ట్ బ్రెజిల్ మీద? ఆ రోజున ఎవరికి అర్థం కాల, రెండు సంవత్సరాల క్రితం ఈడేంట్రా బ్రెజిల్ అధ్యక్షుడికి కంగ్రాచులేషన్స్ పెట్టాడు, ఎవడి లోలా డిసిల్వా, విజయసాయిరెడ్డికి లోలా డిసిల్వాకి ఏంటి అసలు ఈయన గారు ప్రత్యేకంగా ట్వీట్ పెట్టడం ఏంటని అందరికి అర్థం కాల. కానీ నిన్న అర్థమైంది, ఓర్ని దుంపదెగ బ్రెజిల్తో ఇదా నీ లింక్ అని చెప్పి నిన్న అర్థమైందయా, నిన్న అర్థమైంది. మరి ఇంత భారీ ఎత్తున అక్కడి నుంచి డ్రగ్స్ వ్యాపారం చేయాలి కదా మనం, బ్రెజిల్ నుంచి కంటైనర్లు కంటైనర్లు డ్రగ్స్ తెప్పించుకోవాలి కదా. కాబట్టి మనం బ్రెజిల్ దేశాధ్యక్షుడికి శుభాకాంక్షలు తెలియజేస్తాం, ఇంకా ఏదైనా చేస్తాం. ఇదిగోండి VijayasaiReddy పెట్టినటువంటి ట్వీట్ ఎవడన్నా పెడతాడండి? ఏం సంబంధం అండి? ఇప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి ఒక ఎంపీ, ఒక రీజనల్, ఒక ఒక ప్రాంతీయ పార్టీకి చెందినటువంటి ఒక ఎంపీకి బ్రెజిల్ దేశాధ్యక్షుడికి గ్రీటింగ్స్ పెట్టాల్సిన అవసరం ఏంటండి? అది దీనికోసం అనమాట. అంటే స్కెచ్ ఎప్పటి నుంచి చేశారో చూడండి, ఎప్పటి నుంచి స్కెచ్ నలుగుతోందో ఒక్కసారి ఆలోచించండి. గతంలో ఒకసారి VijayasaiReddy గారి ఫోన్ పోగొట్టుకున్నప్పుడు అప్పుడే మా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు ఆ రోజునే మీడియాతో మాట్లాడుతూ, ఏముందయా నీ ఫోన్లో, నీ ఫోన్లో ఏమన్నా బ్రెజిల్ దేశంతో ఉన్నటువంటి నీ ఆర్థిక వ్యవహారాలు ఏమన్నా దాగి ఉన్నాయని చెప్పి మా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు ఆయన రెండు సంవత్సరాల క్రితం ఆయన ఫోన్ పోగొట్టుకున్నప్పుడు అప్పుడే ఆయన ఈ మాట అంటం కూడా జరిగింది లోకేష్ గారు. అంటే దాన్ని బట్టి అంటే వీళ్ళు ఎంత గొప్పగా, ఇదిగోండి ఆ వీడియో కూడా ఒకసారి
పడతాయో, అంటే Vizag లో ఉన్న రాసలీలలు బయటపడతాయో, లేదంటే బ్రెజిల్లో ఆయన ఆయన కుటుంబ సభ్యులు చేస్తున్న అవినీతులు బయటపడతాయో, లేదంటే ఢిల్లీ మద్యం.
విన్నారు కదండి. లోకేష్ గారు ఎప్పుడోనే అంటే మాకు అనుమానాలు ఉన్నాయి, వీళ్ళు అసలు బ్రెజిల్తో ఏంటి ఇంత ప్రేమ, ఈయన గారు బ్రెజిల్ గురించి ఎందుకు మాట్లాడుతూ ఉన్నాడు, బ్రెజిల్ దేశంలో ఉన్నటువంటి వాళ్ళతో ఏంటి వీళ్ళకి ఆర్థిక సంబంధాలని మాకు గతంలోనే అనుమానాలు ఉన్నాయి. ఆ అనుమానాలు ఆ రోజునే వ్యక్తపరిచారు మా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు. ఆ రోజు అప్పుడేదో ఒక ఫోన్ పోయిందని చెప్పి డ్రామా ఆడాడు కదా ఏటు VijayasaiReddy ఆ సందర్భంలో. కాబట్టి ఇవాళ బ్రెజిల్ దేశపు మూలాలు, దేనికి బ్రెజిల్ అంటే అంత ప్రేమ, దేనికి ఈ రకంగా బ్రెజిల్ మీద ప్రేమ ఒలకబోస్తా ఉన్నారన్న దానికి నిన్న దొరికింది సమాధానం. అంటే ఎంత దుర్మార్గంగా ఒక్కసారి ఆలోచించండి. నిన్న మొన్నటి వరకేమో గంజాయి, శీలావతి గంజాయికి రాష్ట్రం ఫేమస్. మొన్నెప్పుడో ముంద్రా పోర్టులో తొమ్మిది వేల కోట్ల రూపాయల హెరాయిన్ పట్ పట్టువేత. గుజరాత్లో ముంద్రా పోర్టులో సీజ్ చేసిన డిఆర్ఐ. విజయవాడలో ఆషీ ట్రేడింగ్ పేరుతో దిగుమతి. ముఖ్యమంత్రి అధికార నివాసం తాడేపల్లి కొంపకి అతి దగ్గరలో ఉన్నటువంటి విజయవాడలో ఆషీ ట్రేడింగ్ కంపెనీ పేరుతో తొమ్మిది వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి హెరాయిన్ రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్లో ముంద్రా పోర్టులో దిగుమతి అయింది. గుర్తుంది కదండి మీకు? ఆ రోజునే అందరం కూడా ఆశ్చర్యపోయాం, ముంద్రా పోర్టులో హెరాయిన్ ఏంటి, విజయవాడలో ఉన్నటువంటి ఆషీ ట్రేడింగ్ కంపెనీ పేరుతో అది దిగుమతి అవటం ఏంటని చెప్పి. ఇవాళ మళ్ళీ సంధ్యా ఆక్వా ఎక్స్పోర్ట్స్, కోనం వీరభద్రరావు, వైసీపీ నాయకుడైనటువంటి కోనం పూర్ణచంద్రరావు సోదరుడు సోదరుడికి చెందినటువంటి కంపెనీ పేరుతో మళ్ళీ ఇరవై ఐదు వేల కిలోల మత్తు పదార్థాలతో కూడినటువంటి ఈస్ట్ని బ్రెజిల్ నుంచి కూడా దిగుమతి చేశారు. ఎన్నికల తరుణంలో రాష్ట్రానికి భారీగా డ్రగ్స్, అంటే సొమ్ము చేసుకుని రేపు ఎన్నికలు ఎలాగో గెలిచే సీన్ లేదు మీకు. ఈ రకంగా డ్రగ్స్ వ్యాపారం చేసి ఆ సొమ్ములతో రేపు ఎన్నికల్లో డబ్బులు వరద పారించాలనుకుంటా ఉన్నారా జగన్ రెడ్డి? గంజాయిలో ap టాప్, ఎక్కువ మంది ఎక్కువ సరుకు దొరికింది మన రాష్ట్రంలోనే. ఒక్క రెండు వేల ఇరవై ఒకటిలోనే రెండు లక్షల కిలోల స్వాధీనం. ఇవే వార్తలు, ఇవే మనం గర్వంగా కాలు ఎగరేసుకుని చెప్పుకోవాల్సినటువంటి వార్తలు ఇవే సార్. అదేవిధంగా డిఆర్ఐ డిఆర్ఐ నివేదికను కూడా ఆ రోజున డ్రగ్స్ స్మగ్లింగ్లో ap నంబర్ వన్, ఆంధ్రప్రదేశ్లోని అత్యధికంగా పద్దెనిమిది వేల రెండు వందల అరవై ఏడు కిలోల నార్కోటిక్ స్వాధీనం. డిఆర్ఐ నివేదికను విడుదల చేసిన కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్, డిసెంబర్ ఆరు రెండు వేల ఇరవై రెండు. డ్రగ్స్ స్మగ్లింగ్లో ap నంబర్ వన్ అంట. ఛీ, ఇదా ఆంధ్రప్రదేశ్ని ఈ రకంగా నాశనం చేస్తావా? మన బిడ్డల జీవితాలతో ఆడుకుంటావా నువ్వు? అందుకు నిన్ను సైకో జగన్ అని పిలిచేది. ఇవాళ ఒక రాష్ట్ర రాష్ట్రానికి శనిలాగా బట్టే మత్తు డ్రగ్స్ స్మగ్లింగ్లో ap నెంబర్ వన్. ఇంతకంటే దారుణమైనటువంటి విషయం ఇంకోటి ఉంటుందా? గంజాయికి కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చి హెరాయిన్కి, కొకైన్కి, గతంలో దేనికి దేనిలో నెంబర్ వన్ ఆంధ్రప్రదేశ్, పెట్టుబడులు సాధించడంలో నెంబర్ వన్, గుడ్ గవర్నెన్స్లో నెంబర్ వన్, అన్ని రకాలుగా ప్రజలకు సంబంధించి అభివృద్ధి కార్యక్రమాల్లో నెంబర్ వన్, సంక్షేమంలో నెంబర్ వన్. చంద్రబాబు నాయుడు గారు ప్రపంచ పటంలో ఆంధ్రప్రదేశ్ని the most favourable డెస్టినేషన్గా కూర్చోబెడితే ఇవాళ డ్రగ్స్లో, మత్తు పదార్థాల స్మగ్లింగ్లో ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్గా కూర్చోబెడతావా?
Vizag Vizag నేను వెళ్ళిపోవాలి, Vizag నేను వెళ్ళిపోవాలి, రేపు వెళ్ళిపోతా ఎల్లుండి వెళ్ళిపోతా, రేపు వెళ్ళిపోతా ఎల్లుండి వెళ్ళిపోతా. దేనికా నువ్వు Vizag వెళ్ళే? దీనికా? రిషికొండకి గుండు కొట్టించి ప్యాలెస్ దేనికి కట్టారు? ఇదిగో ఇప్పుడు అర్థమైంది, రాష్ట్ర ప్రజలందరూ అర్థం చేసుకోండి. రిషికొండకి గుండు కొట్టించి ఈ జగన్ రెడ్డి ప్యాలెస్ దేనికి కట్టించాడంటే అక్కడి నుంచి బాగా కనపడతాయి కదా, విశాఖపట్నం పోర్టులోకి ఏ ఓడలు వస్తున్నాయి, ఈయన గారు కంటైనర్లు తీసుకుని ఏ ఓడ ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వస్తా ఉంది, చక్కగా రిషికొండ మీద నుంచి ఈయన గారి బెడ్రూమ్ బాల్కనీలో నుంచి చూసుకుంటాడు. ఆ వచ్చేసింది వచ్చేసింది వచ్చేసింది, నా షిప్ వచ్చేసింది, నా నా కంటైనర్ వచ్చేసింది, అరే లోడ్ దింపండిరా, అన్ని వేల కిలోలు వచ్చింది, ఇన్ని వేల కిలోలు వచ్చింది. దీనికా నువ్వు Vizag మకాం మార్చాలనుకున్న దీనికా? ఇప్పుడు అర్థమవుతుందండి మీకు దేనికి ఈ సైకోగాడు Vizag వెళ్ళాలనుకుంటా ఉన్నాడో? ఇదిగో ఈ రకంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పోర్టులన్నీ కబ్జా చేశాడు. గంగవరం పోర్టు కబ్జా, కృష్ణపట్నం పోర్టు కబ్జా, అన్ని పోర్టులు మనే. కాకినాడ పోర్టు కబ్జా. ఎందుకా నీకు ఇన్ని పోర్టులు? నీ అరబిందోకి, నీ బినామీ కంపెనీలకి అన్నిటికీ ఎందుకు ఆ పోర్టులు అంటే ఇదిగో దీనికోసం, ఈ రకమైనటువంటి దిక్కుమాలని వ్యాపారాలు చేయడం కోసం రాష్ట్రంలో ఉన్నటువంటి పోర్టులన్నీ కబ్జా చేస్తావా? పోర్టులన్నీ తెగనమ్ముతావా? అర్థం చేసుకోండి ఒక్కసారి, ఎంత క్రూరమైనటువంటి వ్యక్తో. ఇవాళ రాష్ట్రాన్ని ఏ రకంగా సర్వనాశనం చేశాడో జగన్ రెడ్డి. రాష్ట్రంలో ఉన్నటువంటి పోర్టులన్నీ కబ్జా చేసి ఈ రకంగా మత్తు పదార్థాల బిజినెస్ చేయడం కోసమా? డ్రగ్స్ స్మగ్లింగ్లో ap నెంబర్ వన్. వెళ్తాడంట Vizag, సెంట్రల్ జైల్లో కూర్చోబెడతాం జగన్ రెడ్డి. రాష్ట్రాన్ని ఈ రకంగా నాశనం చేసి Vizag వెళ్ళిపోతా, Vizag వెళ్ళిపోతా, ప్యాలెస్ కట్టేసుకున్న ఐదు వందల కోట్లు తగలేసి. ఇదిగో ఈ మత్తు పదార్థాల వ్యాపారాన్ని Vizag ను ఒక డ్రగ్స్ క్యాపిటల్గా మార్చడానికి ఇవాళ విశాఖ నగరవాసులు, ఉత్తరాంధ్ర ప్రజలు ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారు ఉత్తరాంధ్రని తన గుండెల్లో పెట్టుకున్నారు, విశాఖపట్నాన్ని తన గుండెల్లో పెట్టుకున్నారు. ఆ ప్రాంతాన్నంతా కూడా పరిశ్రమలు, కంపెనీలు తీసుకొచ్చి అభివృద్ధి చేసి అక్కడ మన బిడ్డలకు ఉపాధి కల్పించాలనుకుంటే ఈ దుర్మార్గుడు, ఈ సైకో మత్తు పదార్థాలు ఒక డ్రగ్స్ క్యాపిటల్గా మార్చి విశాఖపట్నాన్ని అక్కడ మన బిడ్డల జీవితాలతో ఆటలాడుకోవటానికి, మత్తు పదార్థాలకు బానిసలు చేయడానికి, ఉద్యోగాలు ఇప్పించడం చేత కాదు, గంజాయికి డ్రగ్స్కి బానిసలను చేస్తాడా? మన బిడ్డల్ని చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదు. ఇదిగోండి క్లియర్గా ఇవాళ ఆధారాలని బయట పెడతా ఉన్నాం. Sandhya Aqua Exports Private Limited, Y C P నాయకుడు పూర్ణచంద్రరావు, కోనం పూర్ణచంద్రరావు సోదరుడైనటువంటి కోనం వీరభద్రరావుకు చెందినటువంటి కంపెనీ. స్పష్టమైనటువంటి ఆధారాలు బయట పెడతా ఉన్నాం. ఇంకా ఏంటా బుకాయిస్తారు మీరు? అడ్డంగా దొరికిపోయారు. ఇవాళ మీ కంపెనీ కాబట్టే నిన్న పోర్టుకి ఆంధ్రప్రదేశ్ సీనియర్ ఆఫీసర్స్ వెళ్ళిపోతారు అడ్డం పట్టడానికి.
మీ కంపెనీ కాకపోతే మీకు దేనికయ్యా ఆంధ్రప్రదేశ్ ఆఫీసర్స్కి ఏం పని విశాఖపట్నం పోర్టులో? ఇవాళ మీ మీ కంపెనీ కాబట్టి, మీ బినామీ కంపెనీ కాబట్టి ఇవాళ ఆగ మేఘాల మీద ఆఫీసర్స్ని పంపించి వాళ్ళకి అడ్డం పడతారా? అదిగో రిపోర్ట్లో రాశారు. సిబిఐ వాళ్ళు దేనికి రాస్తారు వాళ్ళ రిపోర్ట్లో? ఆంధ్రప్రదేశ్ ఆఫీసర్స్ మాకు అడ్డం పట్టారని దేనికి రాశారు? దేనికా? ఏమయ్యా VijayasaiReddy దేనికి పెట్టావా ట్వీట్? ఏం పని నీకు బ్రెజిల్తో? బ్రెజిల్ రా దేశాధ్యక్షుడికి నువ్వు కంగ్రాచులేషన్ చెప్పాలా? ఇగో ఇటువంటి చెత్త పనులు చేయటానికా, ఇటువంటి దొంగ వ్యాపారాలు చేయటానికా నువ్వు ట్వీట్లు పెట్టేది? ఇవాళ తెలుగుదేశం పార్టీ పక్షాన మేము ఆధారాలతో సహా ప్రూవ్ చేశాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా రాష్ట్రాన్ని మత్తు పదార్థాలకు ఒక అడ్డాగా మార్చాడు, మరీ ముఖ్యంగా విశాఖపట్నాన్ని స్టేట్ క్యాపిటల్ కాదు ఒక డ్రగ్ క్యాపిటల్గా ఏ రకంగా మార్చాడు, మార్చే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఇవాళ అన్ని ఆధారాలతో సహా రాష్ట్ర ప్రజల ముందు ఉంచుతూ ఉన్నాం. దీనికి ఏం జవాబు చెప్తావు జగన్ రెడ్డి? ఏం జవాబు చెప్తావు నువ్వు? అందుకనే నిన్ను నీ పార్టీని విసిరి బంగాళాఖాతంలో విసిరాలని చెప్పి ప్రజలు డిసైడ్ అయ్యారు. ఖచ్చితంగా విసిరేస్తారు, భూస్థాపితం చేస్తారు. గతంలో ఎన్ని ఎన్ని సంఘటనలు నీ పార్టీ నాయకులు వాళ్ళ బిడ్డలు ఈ పదార్థాలతో వ్యాపారం చేయటం. నీ జగ్గపేట ఎమ్మెల్యే ఎవడు లేదో ఆ రోజు నుంచి నీ జగ్గపేట ఎమ్మెల్యే కొడుకు దొరకలేదా మత్తు పదార్థాలతో? గతంలో కూడా డ్రగ్స్ పైన గట్టిగా పోరాటం చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. చూస్తూ ఊరికిన ప్రసక్తే లేదు. మన రాష్ట్రం, మన బిడ్డల భవిష్యత్తు ఈ రకంగా నాశనం అయిపోతా ఉంటే చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు చూస్తూ కూర్చునే ప్రసక్తే లేదు. దీనిపైన పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. కేంద్ర ప్రభుత్వం కూడా ఖచ్చితంగా దీనిపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటుందన్న నమ్మకం మాకుంది. దేశంలో పూర్తిగా డ్రగ్స్ ని నిర్మూలించాలన్న పట్టుదలతో ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా ఉన్నారు. ఆపరేషన్ గరుడ పేరుతో ఆయన ఎక్కడికక్కడ ఈ డ్రగ్స్ అన్నింటినీ కూడా కట్టడి చేస్తా ఉన్నారు. దానిలో భాగంగానే నిన్న ఇరవై ఐదు వేల కిలోలు, I think it is the biggest seizure of drugs in the history of the country, twenty five thousand kilos from Brazil in the name of a benami company of Jaganmohan Reddy. ఈ వాస్తవాలన్నీ దయచేసి ప్రజలు అర్థం చేసుకోండి. అడ్డంగా దొరికిపోయిన తర్వాత ఈ పేటీఎం కుక్కలు చేసినటువంటి దుష్ప్రచారానికి దుష్ప్రచారాన్ని దయచేసి మీరు నమ్మొద్దండి. ఇవాళ అన్ని వాస్తవాలు మీ ముందుంచాం. ఈ వాస్తవాల్ని దయచేసి అర్థం చేసుకుని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ రెడ్డికి ఏ రకంగా బుద్ధి చెప్తారో ఇంకెక్కువ కాలం లేదు. కౌంట్ డౌన్ మొదలైంది. మే పదమూడో తేదీ మన బిడ్డల భవిష్యత్తుని, మన బిడ్డల్ని మత్తు పదార్థాలకి బానిసలు చేసి వేల కోట్లు దిగమింగటానికి సిద్ధ దిగమింగుతున్నటువంటి ఈ సైకో జగన్ రెడ్డిని ఖచ్చితంగా మే పదమూడో తేదీన భారత రాజ్యాంగం మీకు కల్పించినటువంటి ఆయుధమైనటువంటి ఓటుతో గట్టిగా బుద్ధి చెప్పండి. ఇటువంటి వ్యక్తి ప్రజాస్వామ్యంలో పనికిరాడు, రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రంలో ఉండడానికి అనర్హుడు. ఈ వ్యక్తి ఉండాల్సిందే సెంట్రల్ జైల్లో. అన్ని రకాలుగా ఇటువంటి మాఫియాలన్నింటినీ కూడా అరికట్టాల్సినటువంటి అవసరం. ఎన్ని రకాల మాఫియాలండి? Sand mafia, liquor mafia, red sandalwood mafia, drug mafia. ఇవాళ ఇటువంటి మాఫియాలందరితో పొత్తు పెట్టుకుని నేను సింగిల్గా వస్తున్నానంటే ఏంటాయన సింగిల్గా వచ్చేది? ఇటువంటి మాఫియా, అన్ని రకాల మాఫియాలతో పొత్తు పెట్టుకుని వేల కోట్ల రూపాయలు దిగమింగుతూ నువ్వు సింగిల్గా ఉన్నావా? నీ చుట్టూ మాఫియాలు పెట్టుకుని ఉన్నావు నువ్వు. మాఫియాల సహకారంతో రేపు ఎన్నికల్లో విజయం సాధించాలని ట్రై చేస్తూ ఉన్నావు. ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు వీటిని ఉపేక్షించే పరిస్థితి ఉండదు. ప్రజల పక్షాన మేము నిలబడతాం, రాష్ట్రాన్ని మన బిడ్డల్ని కాపాడుకుంటాం. ఎంత ఆవేదన కలుగుతోందండి విశాఖపట్నం ఈ రకంగా కబ్జాలకి, హత్యలకి, డ్రగ్స్కి ఈ రకంగా విశాఖపట్నం బ్రాండ్ ఇమేజ్ని సర్వనాశనం చేస్తా ఉంటే ఎంత ఆవేదన కలుగుతూ ఉందండి. ఇటువంటి ఎప్పుడైనా చూసామా మన ఉత్తరాంధ్రలో? Vizag లో ఎప్పుడైనా చూసామా? ఒక ఇంటర్నేషనల్ డెస్టినేషన్గా దాన్ని ఒక ఫైనాన్షియల్ క్యాపిటల్గా చంద్రబాబు నాయుడు గారు ఎన్ని కలలు కన్నాం, ఎన్ని చేసాం విశాఖపట్నంలో. అటువంటి విశాఖని నాశనం చేశాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఈ విషయాలన్నీ కూడా దయచేసి గమనంలోకి తీసుకుని గట్టిగా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందని ప్రజలందరికీ తెలియజేస్తూ.